నేను ఒకటే చెప్తున్నా, అలాంటి తప్పుడు పనిచేస్తే మీరు కూడా పాపానికి చుట్టుకుంటారు. పాపం మిమ్మల్ని కూడా వదిలిపెడుతుంది, మిమ్మల్ని వెంటాడుతుంది. చేయమని గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. నా భయం అంతా ఆయన గెలవడానికి కాదు, ఇవన్నీ చూసినాక గెలుపు ఎప్పుడో రాసి పెట్టింది. ఎన్నికలు ఓన్లీ జరపాలి కాబట్టి ఎన్నికలు వస్తాయి. కానీ నా ఆలోచన మెజారిటీ తగ్గితే మాత్రం మీరు రామానాయుడికి అన్యాయం చేసినట్టే, సేవ చేసేవాడికి నష్టం చేసినట్టే. చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. పాలకొల్లే ఒక కుటుంబంగా చేసుకుని ప్రాణం కూడా లెక్క చేయకుండా కరోనా లాంటి భయంకరమైన వ్యాధి వచ్చినప్పుడు మీకోసం పనిచేసిన వ్యక్తిని మీరు మర్చిపోవద్దని మరొక్కసారి కోరుతున్నా. త్రాగునీటి కోసం ఇప్పుడే ఇండ్లు చెప్పాను, బ్యాంకు భారం లేకుండా చేస్తానని చెప్పాను. విద్యేశ్వరం నుంచి డైరెక్ట్గా పైప్ లైన్ ద్వారా పాలకొల్లికి అన్ని గ్రామాలకి సురక్షిత మంచినీళ్ళు ఇస్తాం. 5 సంవత్సరాలుగా కేంద్రం మంచినీళ్లకు డబ్బులు ఇచ్చినా తీసుకోకుండా చేసిన వ్యక్తి ఈ ముఖ్యమంత్రి. కేంద్రం డబ్బులు ఇస్తే కూడా తీసుకోలేదు. ఎంత దుర్మార్గమో మీరు ఆలోచించుకోండి. 100 పడకల ఆసుపత్రి పూర్తి చేసి డయాలసిస్ సెంటర్ పెట్టి తప్పకుండా వారి సేవకు గుర్తింపుగా ముందుకు పోతాం. రైతులకు పుంత రోడ్లు, కాలువ రోడ్లు, గ్రావెలేసి బీటీ వేసి ఏమేం చేయాలన్నీ చేస్తాం. సర్పంచులందరికీ ఒకటి హామీ ఇస్తున్నా, ఈరోజు మీరు చేసిన పనులకు కూడా మీకు డబ్బులు రాలేదు. నేను వస్తానే మీ డబ్బులు ఇప్పిస్తా. మళ్ళా మీ గ్రామంలో సిమెంట్ రోడ్లు వేసుకునే బాధ్యత మీకే ఇస్తా, డబ్బులు ఇస్తా. సర్పంచులు మీ హక్కులు కాపాడుకోండి. మీరు ఏ పార్టీలో లేరు, మీరు స్వతంత్రంగా ఉన్నారు. అందరూ కలిసి రండి. గ్రామీణ స్వాతంత్రం కోసం, గ్రామ స్వరాజ్యం కోసం సర్పంచులు కూడా ముందుకు రావాలి.
ఈరోజు మనందరం నిమిత్త మాత్రులం, కానీ వ్యవస్థలు శాశ్వతం. వ్యవస్థలు మనల్ని కాపాడితే ఆ వ్యవస్థలే మనల్ని కాపాడతాయి. అందుకే అందరి సర్పంచ్లు చెప్తున్నా, మళ్ళీ నిధులిస్తా, విధులిస్తా, బాధ్యత ఇస్తా. మీ ఆధ్వర్యంలోనే మీ గ్రామంలో ఏం చేయాలో చేయడం కోసమే ముందుకు వస్తా. మీరు కూడా రేపు ఎన్నికల్లో ప్రజాస్వామ్య విలువల కోసం, గ్రామ స్వరాజ్యం కోసం ముందుకు రండి. ఎన్డీఏ అభ్యర్థులను గెలిపించి మీ బాధ్యత కూడా మీరు నెరవేర్చమని సర్పంచ్లు కోరుతున్నా. ఇంకో పక్క దమయపర్తి డ్రైన్ ప్రక్షాళన చేస్తాం, డంపింగ్ యార్డ్ని పార్క్గా తీర్చిదిద్దాం. సెంటు ముంపు పట్టాకు పనికిరాని నక్కల తిప్ప గాజు గొప్పలో పెద్ద దగా మోసం చేశారు. టౌన్కు పక్కనే ఎక్కడ వీలైతే అక్కడ అవసరమైతే 10 రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టి మీకు ఇంటి జాగాలు ఇప్పించే బాధ్యత మాది. బందాడ వెంకటరాజు గుప్తా ఎన్టీఆర్ కళాక్షేత్రం, గౌడ శెట్టివలజల భవనం, ముస్లిం షాదీఖానా వంటివి నిలిపేశారు. ఇవన్నీ కూడా 6 నెలల్లో పూర్తి చేస్తామని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు నా బాధ్యత నేను చేశాను. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీ బాధ్యత ప్రారంభమైంది. 39 రోజులే ఉంది. మీ ఇండ్లల్లో చర్చ జరగాలి, రచ్చబండ మీద చర్చ జరగాలి, టీ కొట్లో చర్చ జరగాలి, బస్సుల్లో చర్చ జరగాలి. యువత ముందుకు రా, సైకిల్ ఎక్కండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండాలు కట్టుకోండి, చేతిలో గ్లాసు కూడా పెట్టుకోండి, సైకిల్ మీద పూను కూడా పెట్టండి, కమలం పెట్టండి. ఇంకా మీరు స్పీడ్ పెంచండి. అన్స్టాపబుల్, అభివృద్ధిలో కూడా అన్స్టాపబుల్. దానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు సిద్ధంగా ఉంటే జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించి రాష్ట్రాన్ని కాపాడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మనస్ఫూర్తిగా పేరు పేరున అందరికీ నమస్కారాలు. ఇక్కడ ఎంఆర్పిఎస్ వాళ్ళని అభినందిస్తున్నా. అదే సమయంలో ఈ జిల్లాలో ఎంఆర్పిఎస్ బాగా పనిచేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, సామాజిక న్యాయం చేస్తాం. ఈ జిల్లాలో ఎమ్మెల్యే రాలేదని మాలల్లో కూడా ఉంది. ఒకటే హామీ ఇస్తున్నా, ఈస్ట్ గోదావరి జిల్లాలో మాదిగలకు ఒక ఎమ్మెల్సీ ఇస్తాం, వెస్ట్ గోదావరి జిల్లాలో మాలలకు ఒక ఎమ్మెల్సీ ఇస్తామని ఈ సందర్భంగా అనౌన్స్ చేస్తున్నా. నా విధానం సకల జనులకు న్యాయం చేయడం, అందరికీ సామాజిక న్యాయం చేయడం, ఏ వర్గాన్ని విస్మరించను, అందరికీ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా న్యాయం చేసి సామాజిక న్యాయానికి నిజమైన స్వరూపం ఇచ్చే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
It's about time to break it down. You ready? Psycho, psycho, psycho పోవాలి, సైకిల్ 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 రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తలి చిన్నమ్మ, శ్రీశైలమ్మ అంటుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. కాలేజ్ కుర్రాడు, చేలో ముసలోడు, బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలన చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, చిరగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలను తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండి రైగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, చిరగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయ
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మనం బీసీ.
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 కరి పోరు బీసీలం, మేం పరిగిస్తే తిరుగులేని గెలుపు దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత. మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో చంద్రన్న అడుగేసినాడే. నినదిస్తాం, కదిలొస్తాం, 150 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, చంద్రన్న అడుగుల్లో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి ఊపుతాం. మాట మీద నిలబ.